ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు బాగా నిద్రిస్తారంట. అంటే నిద్ర అంటే చాలా ఇష్టం అని జ్యోతిష శాస్త్రం తెలుపుతుంది. మరి ఆ రాసులు ఏంటో వీడియోలో తెలుసుకుంది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క జీవికి ఆహారం, నిద్ర, శృంగారం అనేది అత్యంత ముఖ్యమైనవి. ఈ వీటిలో ఏ ఒక్కటి తక్కువైనా మనిషి అసలు తట్టుకోలేడు. వీటన్నిటి సంగతి పక్కన పెడితే జ్యోతిష శాస్త్ర ప్రకారం మరి మీ రాశిని బట్టి మీరు ఏ రకమైన వ్యక్తి, ముఖ్యంగా మీరు నిద్రపోయే విధానాన్ని బట్టి అనుసరించే విధానాలు తెలుసుకోవచ్చని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఇది చాలా చిన్న విషయంగా అనిపించినప్పటికీ ఇది మీ జీవనశైలి మెరుగుదలలో నిద్రకు సంబంధించిన అలవాట్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీరు నిద్రపోయే విధానం, మీరు ఎంత బాగా నిద్రపోతున్నారు మరియు మీ నిద్ర వేళల వ్యవధి గురించి కూడా తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. కొంతమంది ఎక్కువ సమయం నిద్రపోతూ ఉంటారు, మరికొందరు తలగడ లేకపోతే నిద్రలేని రాత్రులు కూడా గడుపుతూ ఉంటారు. ఇంకొందరు తలగడ లేకుండానే హాయిగా నిద్రపోతారు. ఇంకా కొంతమందికి ఎక్కువ పీడకలలు వస్తూ ఉంటాయి. మరి ఏ రాశి వారు ఎలా నిద్రిస్తారు, వారి అలవాట్లు అంటే నిద్ర అలవాట్లు ఎలా ఉంటాయనేది తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారు ప్రశాంతమైన నిద్రను కలిగి ఉండటం ఎల్లప్పుడూ కష్టంగా భావిస్తూ ఉంటారు. వీరు నిద్రపోవడంలో ఇబ్బందులను ఎదుర్కోవడం అనేది అత్యంత సహజం. ఈ రాశి వారి మనసులోని అన్ని ఉత్తేజకరమైన ఆలోచనలు ఏదో ఒక విధంగా నిద్రపోయే ఆలోచనతో అణచివేయబడాలని అనుకోరు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారు ప్రశాంతంగా నిద్రపోయేందుకు ప్రయత్నిస్తారు. అయితే వీరు చుట్టుపక్కల వాతావరణం ప్రశాంతంగా ఉన్నప్పుడు హాయిగా నిద్రించడం అసాధ్యం. అయితే వీరు ప్రశాంతంగా ఉంటే ఎలాంటి ఆటంకం ఎదురైనా హాయిగా నిద్రిస్తారు. ఇక మిథున రాశి. ఈ రాశి వారు తమ చుట్టుపక్కల మరియు ప్రపంచంలో ఏం జరుగుతున్నా ప్రతి చిన్న విషయం గురించి తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏదైనా సమాచారం తెలుసుకోలేకపోతే ఏదో కోల్పోయినట్టు భావిస్తే వీరు నిద్రపోవడంలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి మీరు అనవసరమైన ఒత్తిడి మరియు ఉద్రిక్తను నివారించడం అంటే ఈ రాశి వారు చాలా ముఖ్యం. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు నిద్రపోయే అలవాట్ల విషయానికి వస్తే వీరు కొన్ని ఆరోగ్యకరమైన పరిసరాలను ప్రేమిస్తారు. వీరు కొన్నిసార్లు నిద్రపోకూడదని ఎంచుకునే స్వభావం వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి వారు అతిగా ఆలోచించడం మరియు వీళ్ళు చేసే ప్రతి పనిలో గొప్పగా ఉండాల్సిన అవసరం ఉందనుకొని వీరి మనశ్శాంతికి విఘాతం కలిగించుకుంటూ ఉంటారు. ఇక సింహరాశి. ఈ రాశి వారు ఎక్కువ సమయం నిద్రపోయే అవకాశం ఉంది. వీరు తేలికపాటిగా నిద్రపోతూ ఉంటారు. కాకపోతే చిన్న శబ్దం అయినా నిద్రకు భంగం కలిగిందని బాధపడుతూ ఉంటారు. మరోవైపు వీరు నిద్రకు ఆటంకం కలిగితే వీరు చాలా కోపం ప్రదర్శించే అవకాశం కూడా ఉంటుంది. ఇక కన్య రాశి. ఈ రాశి వారు నిద్రపోయే ముందు వారి ప్రాధాన్యతను సూటిగా అమర్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. నిద్రకు ముందే రేపటి రోజు చేయాల్సిన అన్ని పనుల జాబితాను సిద్ధం చేసుకుంటారు.
అందువల్ల వీరు వెంటనే నిద్రపోలేరు. వీరు మనసులో ప్రతిదీ తనిఖీ చేసుకుంటూ ఉంటారు. ప్రతిదీ ఖచ్చితంగా చేశారని నిర్ధారించుకున్నాకే నిద్రపోతారు. ఇక తులారాశి. ఈ రాశి వారికి మంచి వాతావరణం ఉంటే హాయిగా నిద్రపోతారు. వీరు ఆరోగ్యకరమైన నిద్ర, పరిశుభ్రతను పాటించాలని భావిస్తారు. వీరి చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ ఒకే అలవాట్లను అనుసరిస్తారని నిర్ధారించుకుంటూ ఉంటారు. రేపటి రోజును కొత్తగా ప్రారంభించాలి అనుకుంటే వీరు ఉదయాన్నే నిద్రపోవడం అనేది చాలా ముఖ్యమని భావిస్తూ ఉంటారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు నిద్రలోకి జారుకున్న వెంటనే ఎక్కువ కలలను కంటూ ఉంటారు. అంతేకాదు, ఆ కలలను సాకారం చేసుకునేందుకు గల మార్గాలను ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల ఉదయాన్నే మరి ప్రశాంతంగా నిద్రపోవడం వీరికి అసాధ్యంగా అనిపిస్తుంది. వీరికి నిద్రపోవడం అనేది సోమరితనంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు నిద్రపోయే సమయంలో ఫోన్లను పక్కన పెట్టేస్తారు. లేదంటే వీరు ఎల్లప్పుడూ ఎక్కువగా సోషల్ మీడియాలో ఉండిపోతారు. వీరి జీవన శైలిలో ఎక్కువగా కొత్త విషయాలను చూడాలని అనుకుంటారు. కాబట్టి వీరు వర్చువల్ టూర్ అయినా లేదంటే సోషల్ నెట్వర్కింగ్ సైట్లో స్క్రోలింగ్ చేస్తూ నిద్ర సమయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇక మకర రాశి. ఈ రాశి వారు వర్కహాలిక్ పర్సన్స్గా ఉంటారు. వీరు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు అది గడువులోగా పూర్తి కాకపోతే నిద్రను త్యాగం చేస్తారు. నిద్ర విషయంలో రాజీ పడిపోతారు. అయితే తర్వాత దాని గురించి పశ్చాత్తాపడతారు. ఎక్కువగా అనుభూతి చెందరు. దీంతో వీరు ఎక్కువగా నిద్రలేమి సమస్యలను ఎదుర్కొంటారు. ఇక కుంభరాశి. ఈ రాశి వారు ఎక్కువగా నిద్రలేమి సమస్యలకు గురవుతూ ఉంటారు. వీరు సృజనాత్మక మనసు కలవారుగా ఉంటారు. వీరి ఆలోచనలు మరియు ఊహల కారణంగా ఎక్కువగా గందరగోళంలో ఉంటారు. దీంతో వీరు నిద్రలేమి వంటి సమస్యలను ఎదుర్కొంటారు. ఈ ప్రక్రియలో వీరికి చాలా ఆందోళన కూడా పెరుగుతుంది. ఇక చివరిగా మీనరాశి. ఈ రాశి వారు తరచుగా నిద్ర విషయంలో సమస్యలను ఎదుర్కొంటారు. వీరు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటారో అప్పుడు వీరు తొందరపాటు మరియు ఒత్తిడి పెంచుకునేలా ఆలోచిస్తూ ఉంటారు. దీనివల్ల వీరి మనశ్శాంతికి ఆటంకం కలిగిస్తుంది. నిద్రలేమి సమస్యలను దీనివల్ల ఎదుర్కొంటారు. అందువల్ల వీళ్ళు ఇతరుల మానసిక సమస్యల నుండి మిమ్మల్ని డైవర్ట్ చేయడం మరియు వేరు చేయడం అనేది చాలా ముఖ్యంగా భావిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం 12 రాసుల వారు మరి ఏవే విధంగా నిద్రిస్తారు, మరి ఈ నిద్ర వల్ల వాళ్ళకి నష్టం, లాభం, అలాగే నిద్ర సమస్యలు కూడా వస్తాయని మరి జ్యోతిష శాస్త్రం చెబుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.